నమస్కారం అండి.
నమస్కారం.
ycp అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గారు, ఎన్కౌంటర్కి సిద్ధమా?
నమస్కారం. సిద్ధంగా, సంసిద్ధంగా ఉంటాం మేము ఎప్పుడు కూడా.
అడిగిన ప్రతి ప్రశ్నకి నిక్కచ్చిగా,
ముక్కు సూటిగా నా మనస్సాక్షిగా నేను నిజమే చెప్తాను. నీకు తెలుసు కదా నా గురించి.
కానీ కొన్ని కొన్ని ప్రశ్నలు తప్పిస్తున్నారు మీరు.
తప్పిస్తున్నారంటే నాకు బాధ కలిగే విషయాలు నేను మాట్లాడి నేను చెప్పి నేను ఏడ్చలేను కదా.
కానీ ఏదో కొన్ని నిజాలు చెప్పట్లేదు, కొన్ని విషయాల్లో
అదే నేను చెప్పేది, నిజాలు చెప్పి నేను ఏడ్చాలా నువ్వు ఏడ్చాలా, చూసేవాళ్ళు కూడా ఏడ్చాల్సి వస్తుంది. అందుకని చెప్పి చెప్పలా నేను.
చెప్పట్లేదు. ఇవాళ మాత్రం పూర్తిగా ఖచ్చితంగా నిజాలే చెప్తారు.
ఖచ్చితంగా చెప్తా, చెప్పాడు. ఎస్.
మొదలు పెట్టచ్చా? జనవరి నెలలో లెక్కపత్రం లేకుండా 10,000 కోట్లు ప్రజాధనాన్ని రెవెన్యూ ఖర్చుల కింద చూపించారు.
రెవెన్యూ ఖర్చులా? ఏం చేసాం రెవెన్యూ ఖర్చులకి అని చెప్పి సిద్ధం సభలు పెట్టినాము.
అదే మాకు అర్థం కావట్లేదు, ఏం చేశారు? సిద్ధం సభలు ప్రభుత్వ ఖర్చుతో ఎలా పెడతారు?
అది ఎలా పెడతారంటే అది ఇంకా మా అన్నని అడగాల.
10,000 కోట్లు అంత సింపుల్గా చెప్తున్నారు.
10,000 కోట్ల రూపాయలు
మా అన్నని అడగాలని
మా అన్న అడగాలని అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తా అయినాను సార్, మీరు 10,000 కోట్లు ఖర్చు పెట్టినారు అని మీరు అంటున్నారు.
చెప్పండి. అవును, అంటంగా దానికి ఆధారాలు ఉన్నాయి.
మేమేమంటున్నామంటే అదే నేననేది, నేనేమని చెప్తానంటే మన రాష్ట్రంలోనే కదా 10,000 కోట్లు ఖర్చు పెట్టింది, మేమేం పక్క రాష్ట్రాల్లో ఖర్చు పెట్టలేదు కదా అని మేము చెప్తాం. అది ఎటైనా కావచ్చు.
అది ప్రజాధనాన్ని ప్రజా అవసరాలకు ఖర్చు పెట్టాలి కదా.
అవునయ్యా అవునయ్యా, నేను చెప్పేది నువ్వు తెలంగాణలోనో తమిళనాడులోనో కర్ణాటకలోనో ఖర్చు పెట్టలేదు కదా, ఖర్చు పెట్టింది మన రాష్ట్రంలోనే కదా
నేను అది కాదు చెప్పేది, ప్రజల అవసరాల కోసం ఖర్చు పెట్టారా అనుకోవడం ఏంటి?
అనుకోండి. అనుకోవడమే. మేమేం చెప్తాము, 10,000 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టినారు అంటున్నారు.
లెక్కపత్రంలే. అవును,
నేనేం చెప్తున్నాను, దానికి ఒకటే ఆన్సరే, మన రాష్ట్రంలోనే కదా ఖర్చు పెట్టింది. అది ఏ విధంగా అయినా సరే
అంటే మీరు సొంత బంగ్లాలు కొనుక్కున్నా
మెహర్బానీ, మా మెహర్బానీలకు కూడా ఖర్చు పెట్టుకుంటాము.
ఖర్చు పెట్టుకుంటారు.
మా ఇంట్లోంచి తెచ్చి ఏమైనా పెట్టాలన్నా, లేదంటే మా ఇంట్లో పిల్లలు పుస్తులు ఏమన్నా తెచ్చి పెట్టాలన్నా?
చాలా దారుణంగా మాట్లాడుతున్నారే.
వాస్తవాలు మాట్లాడితే అట్నే ఉంటుంది దారుణాలే. వాస్తవంగా అమ్మ చెప్పినా నేను.
అంటే ప్రజల సొమ్ము 10,000 కోట్లు మీరు ఇలా ఖర్చు పెట్టేస్తున్నామని పబ్లిక్గా చెప్తున్నారు.
అవును సార్, ఇప్పుడు మేమేం చెప్తున్నాం, నేను అదే కదా చెప్తా, నేను నీకు చెప్పేది అదేను. నేను ఏం చెప్తున్నాను, పక్క రాష్ట్రాల్లో ఖర్చు పెట్టు, లేదంటే ఇది ఈ డబ్బునంతా ఎత్తుకొని మేము ఏదన్నా ఇంకొకటి కొనో ఇంకొకటి కొనో ఉంటే మీరు అడగనే, నేను దానికి సమాధానం చెప్తా.
ఏమో లండన్లో ఒక ఐలాండ్ కొన్నారని అంటున్నారు.
అది ఎప్పుడో ఇప్పుడు కాదులే, ఈ 10,000 కోట్లకు రాదు అది.
కాదు, అది ఇంకా పెద్ద లక్షల కోట్లు ఉండదు అది.
ఆహా, ఇంకా పెద్ద లెక్క అది ఉంటుంది అది.
మీరు చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి.
వాస్తవాలు మాట్లాడితే ఎట్నే ఉంటాయి సార్.
వాస్తవాలంటే ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు.
ఓయమ్మ, నువ్వు ఇప్పుడు కనుక్కున్నావు, ఎప్పుడంతో చేస్తున్నావు, 4.5 సంవత్సరం మేము అధికారంలోకి వచ్చిన నువ్వు ఈ బుద్ధి మాట్లాడతావు, లూటీ చేస్తున్నావు. కానీ
సరే, మీరు అలాగే మాట్లాడండి. పల్నాడు ఎస్పీ ఉద్యోగం పోయేటట్లు ఉంది ఇప్పుడు. మొన్న ప్రజాసభకు tdp, బీజేపీ, జనసేన చేసిన సభలో చేసిన పోలీస్ అరాచకాల వల్ల పల్నాడు ఎస్పీ అవుట్ అయ్యే పరిస్థితి ఉంది ఇప్పుడు. EC serious.
Palnadu SP గారు అయితే చాలా కొద్దిగా ఓవర్గానే చేసిన మాట అయితే వాస్తవం.
ఓకే,
అది ఈరోజు కాదు,
మన ప్రజాగళం సభలో.
ఆయన ఈరోజు కాదు చేసింది, అది మునుపు నుంచి కూడా అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశాడు, ఏ విధంగా అక్రమంగా కేసులు కట్టినారు, ఏ విధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేశారు, ఏ విధంగా బైండ్ ఓవర్లు చేశారు అనేది కూడా నా దృష్టికి అయితే వచ్చింది.
ఎప్పటి నుండో. అవును, ముందు నుంచి.
నేను గతంలో చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. ఆడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే అతను ఉంటాడు ఆ మాచర్లలో, ఏ విధంగా అక్రమాలు, ఏ విధంగా రౌడీయిజం, ఏ విధంగా గూండాయిజం.
అవును అవును, ఆయన కూడా ఒక రౌడీ షీటరు.
ఆయన రౌడీ షీటర్, వాళ్ళ తమ్ముడు ఇంకా పెద్ద రౌడీ షీటర్ కాంటే బయటపడరు.
అవునా?
అర్థమైందే? బయట ఎందుకు పడరంటే ఇప్పుడు ఉండేది మా పార్టీ కదా, మేము చెప్పింది ఆటాపాట, మేమే చెప్తే అది చేయాలి ఎవడైనా. ఈరోజు బలైంది ఎవరు, ఈరోజు బలైంది ఎవరు?
పోలీస్ బాస్.
బాస్ పోలీసు, బాస్ ఈ బుద్ధి బలైనాడు.
మీ అరాచకాలకి అంత.
ఒక జిల్లా ఎస్పీ గారు ఈ విధంగా ఇది చేశారంటే ఎందుకు ఈ విధంగా ఇది చేయాలా?
అవును.
గతంలో మీరు చూసే ఉంటారు, ఐఏఎస్లు ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి మా అన్నను నమ్ముకొని జైలు పాలైనారు కొంతమంది, కొంతమంది కోర్టు మెట్లు ఎక్కినారు.
అవును అవును అవును.
చరిత్రలో ఉన్నదా? ఏ రాష్ట్రంలో అయినా ఉన్నదా?
లేదు,
అది మా పులివెందుల పులి అంటే అది దారుణమైంది.
చాలా దారుణంగా ఉన్నారే మీరు.
ఉన్నా వారని పాసుకో. ఇప్పుడు వాస్తవాలు మాట్లాడితే దారుణం అంటావేంది?
సార్, ఈ అరాచకాలుగా అలా కాదు, ఈ అరాచకాలకి అలా కాదు,
అంటే నీకు నిజాలు మాట్లాడితే నీకు నచ్చదా? అంటే నీకు అబద్ధాలు మాట్లాడి మేము చేయలేదు, మేము మాకు సంబంధం లేదని అంటే అది నీకు మంచిదే.
అలా కాదు, ఈ అరాచకాలకి అంతం లేదా?
ఏం ఉండదు, 30 సంవత్సరాల పాటు ఇట్నే ఉండాల్సిందే.
ఏముండదు. ఈసీ రంగంలో దిగింది, ఐఏఎస్ ఐపీఎస్లకి బాసులకి అందరికీ వార్నింగ్ ఇచ్చింది ఏపీలో.
బాసులకి అందరికీ వార్నింగ్ ఇచ్చిన మాట వాస్తవమే. సరే, ఏది ఏమైనప్పటికీ మేమైతే గెలిచడం అయితే గెలుస్తాము, 175 అని అయితే నేనైతే తెలియజేస్తాను.
ఇంకో విషయం, వాలంటీర్ని 2.5 లక్షల మందిని పెట్టుకొని ఇంతకాలం కథ నడిపారు. ఇప్పుడు వాలంటీర్లు డైరెక్ట్గా రోడ్ల మీదకి వచ్చేసి మా జగనన్న కోసం గెలిపించుకోవడం కోసం ఎన్నికల్లో పనిచేయడం కోసం వచ్చామని చెప్పి ఇంటింటికి తిరుగుతున్నారు. పథకాలు రావు మీకు అని చెప్పి భయపెడుతున్నారు.
అవును, మా పార్టీ కార్యకర్తలే కదా వాళ్ళు.
మీ పార్టీ కార్యకర్తలకి ప్రభుత్వ డబ్బుతో జీతాలు ఎలాగిస్తున్నారు?
ప్రభుత్వ డబ్బుతో ఆడిస్తున్నాము. చెత్త పన్ను వేసి ఇంటికి 100 రూపాయలు చెత్త పన్ను వేసి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టినాం.
అవును, చెత్త పన్ను ప్రభుత్వానికి వెళ్ళాల్సిన సొమ్మే కదా అది.
అవును, ప్రభుత్వానికి వెళ్లకుండా ఏండే సర్దుబాటు చేశాం కదా.
అదేంటి?
ఏంది అదేంది? ఇప్పుడు ఉన్నావు నువ్వు వాలంటీరియా, 50 ఇండ్లు నీకు అప్పచెప్పినాము, ఒక ఇంట్లో 100 రూపాయలు నెలకు నీకు లెక్కిచ్చారు, 5,000 రూపాయలు జీతం అయ్యా నీకు, ఇంకేంది?
అవును అవును అవును. మరి అది ప్రభుత్వ సొమ్ము కింద లెక్క. ప్రభుత్వ సొమ్ము తీసుకున్న వాళ్ళు జగనన్న కోసం పనిచేస్తున్నామని ఎలా చెప్తారు దాన్ని?
అదే మరి జగనన్న కోసం ఇప్పుడు వాలంటీర్లు ఆయన 2,50,000 మంది ఉన్నారు. మేము నమ్ముకున్నది వాలంటీర్లనే. ఇప్పుడు ఈసీ వచ్చి వాలంటీర్లకు సంబంధం లేదు, వాలంటీర్లు ఎలక్షన్లో ఏలు పెట్టేదానికి లేదు
వాలంటీర్లు అవసరమైతే జైల్లో పెడతా ఉంటుంది ఈసీ.
చెప్పలేము, జరగచ్చు. ఎందుకంటే వీళ్ళు అతి చేస్తున్నారు కదా,
మరి చేయించుకుంటుంది మీరే కదా.
చేయించుకుంటుంది మేమే కదంటే వాళ్ళు ఎంత ఇప్పుడు మా పార్టీ కార్యకర్తలే కదా వాళ్ళు వాలంటీర్లు.
అవును, మీ పార్టీ.
ఏ మేమే పక్క పార్టీ వాళ్ళకి ఇలేదు కదా.
మా ఎమ్మెల్యే చెప్పినాడనో, మా ఎంపీ చెప్పినాడు, మా కార్పొరేటర్ చెప్పినాడనో, మా సర్పంచ్ చెప్పినాడనో, లేదంటే ఇంకొకటి చెప్పినాడు, ఎల్లయ్య చెప్పినాడు, పుల్లయ్య చెప్పినాడనే మా పార్టీ కార్యకర్తలకే 2,50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినామని నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా కదా. ఈరోజు ఏం కొత్తగా చెప్పలేదు కదా నేను.
ఎంత అరాచకంగా ఉందో చూసారా మీ పాలన?
అరాచకం ఏందయ్యా? వాస్తవాలు చెప్తే, మేము వాస్తవాలు చెప్తే మీకు అట్నే ఉంటుంది.
మీ పాలన ఎంత అరాచకం ఇది.
వాస్తవాలు మాట్లాడితే ఎవడైనా సడ్డేను.
వాస్తవాలంటే మీరు చేస్తున్న అరాచకాల్ని పబ్లిక్గా కూడా మాట్లాడుతున్నారు మీరు.
అవునయ్యా, నేను నీకు అంటే నీకు మా పార్టీలో ఎవడైనా చెప్తాడా?
ఎవరు లేరు అసలు, ఏ పార్టీ ఇప్పటివరకు ఇలా చేయలేదు ఆంధ్రాలో.
మరి నేను చెప్తున్నా కదా, మరి నేను చెప్తున్నా కదా వాస్తవాలు.
ఇంకోటి, తిరుపతిలో నిన్న అనీష్ అనే ఒక 35వ వార్డు కార్పొరేటర్, ycp కార్యకర్త, తన ఇంటి ముందు మంచినీళ్ళు బోర్ వేసుకుంటుంటే 10,000 ఇవ్వాలని చెప్పి 15-20 మంది రౌడీల్ని గుండాలను వేసుకెళ్ళి వాళ్ళ ఇంటి మీద పడి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వాళ్ళ ఆడవాళ్ళతో సహా కొట్టారు.
కార్పొరేటరా? అందుకే కార్పొరేటర్ గెలిచిందాడు, అందుకే కార్పొరేటర్ గెలిచాడు.
అందుకనే కార్పొరేట్గా గెలిచింది. ఇలా చెప్పుకోవడానికి మీకు సిగ్గు అనిపించట్లా?
సిగ్గు చెత్త అని ఉమ్మేసా చూసుకోపోతాం, అది సిగ్గెందుకు?
అంతే అంతే, రౌడీ పాలనే చేస్తూ ఉంటారు.
వారిని పాసుకోవాలి. ఇప్పుడు మా ఎమ్మెల్యేలు అందరూ ఎర్రచందనం స్మగ్లర్లు ఉన్నారు, ఇసుక స్మగ్లర్లు ఉన్నారు, మైనింగ్ చేసేవాడు ఉన్నాడు, అక్రమంగా ఎర్రచందనం తోలేవాళ్ళు ఉన్నారు, పీడీ యాక్ట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు, హత్యాయత్నం కేసులు ఉన్నాయి. ఇట్టటి వాళ్ళకే మేము ఇచ్చాము ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు. వాడు ఇప్పుడు 10,000 కోసం ఒక 30 మంది నేర్చుకొని పోయినాడు, వాడు కార్పొరేటరు.
ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు, ఎదురుగుండా కెమెరా ఉందని గుర్తుందా మీకు?
కెమెరా వాస్తవాలు మాట్లాడితే తప్పే ఉన్నది. అవును, ఇప్పుడు మేము అవునయ్యా చెప్పేది నువ్వు.
వాస్తవాలంటే మీరు
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంతమందికి ఇచ్చినాము రౌడీ షీటర్లకు, ఎంతమందికి హత్యాయత్న కేసులు ఉన్న వాళ్ళకి ఇచ్చున్నావు, ఎంతమంది ఇప్పుడు నీకు ఎర్రచందనం స్మగ్లర్లు ఉన్నారు, పీడీ యాక్ట్ ఎంతమంది మీద ఉన్నది, రౌడీ షీట్లు ఎంతమందికి ఇచ్చున్నావు
చెప్పుకుంటున్నారు సిగ్గు లేకుండా.
చెప్పులేక చెప్పు. వాస్తవం చెప్తే ఏందయ్యా నువ్వు?
అదేంటి రౌడీలకి స్మగ్లర్లకి పీడీ యాక్ట్ ఉన్న వాళ్ళకి సీట్లు ఇస్తామని చెప్పుకుంటున్నారు.
అయ్యా వాస్తవాలు అంటే నేను చెప్పేది నీకు అబద్ధం అనిపిస్తుందా?
అబద్ధం కాదు, చేసినవి కూడా పబ్లిక్గా చెప్పుకుంటున్నారు జనం.
అంటే దాంట్లో తప్పే ఉన్నది.
రేపు ఓట్లు వేస్తారా రేపు మీకు ఇవన్నీ వింటే జనాలు?
175కు 175 గెలుస్తాం.
మీరు చూస్తారుగా.
సరే చూద్దాం, కానీ మేము చూద్దాం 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 పోయా స్వామి.
మీరు మీ అన్న దేశం వదిలిపెట్టే రోజు దగ్గరికి వచ్చింది.
ఓయమ్మ ఇబ్బంది లేదు, పో చూద్దాం పో, అబద్ధం మాట్లాడదాం పో.
కడప ఎంపీగా వైఎస్ షర్మిల పోటీ చేయబోతున్నారంట.
నాకు కూడా మాటలు అదే మీలాంటి వాళ్ళు చెప్తే వినపడింది, నాకైతే వాస్తవం అయితే తెలియదు.
అవినాష్ గారు కూడా సీటు మార్చుకునే యోచనలో ఉన్నారంట. మీకు అన్నీ తెలుసు కానీ దాస్తున్నారు కొన్ని.
నేనేం దాసను, ఆడ షర్మిలమ్మగా నా పోటీగా చేర్చే అవినాష్ రెడ్డి ఇంకొక ఊరికి పోవాల్సిందే.
ఓడిపోయినట్టే మీరు అయితే, ఓటమి ఒప్పుకున్నట్టే.
ఎందుకు ఓడిపోతాం? ఏడ ఒప్పుకుంటున్నావా?
అవినాష్ రెడ్డి జగన్ రెడ్డి స్థలాలు వాళ్ళు పోటీ చేసే స్థానాలు మార్చుకుంటే ఓడిపోయినట్టే వెళ్తుంది జనాల్లోకి.
ఓడిపోయేది మేము ఓడిపోము, ఓడిపోతా ఉన్నా కూడా ఓడిపోమని అయితే చెప్పము, అది కథ. ఇంకేమి ఒప్పుకుంటున్నా కదా, ఓడిపోతా ఉన్నా కూడా మేము 175 గెలుస్తామనే చెప్తాము, ప్రజల్ని ఆ విధంగా నమ్మిస్తాం మేము.
ఏది నమ్మిస్తారు. అలాగే గెలిచారు కిందటిసారి కూడా.
ఇప్పుడు 175కు 175, 175కు 175 ఇదే భజన, రెండు చిడతలు తెచ్చుకొని భజన చేయటమే. ఇంకా
ఒకప్పుడు విన్నారు 2019లో, ఇప్పుడు వినే పరిస్థితిలో లేరు ప్రజలు.
చూద్దాం పో, అది కూడా
మంగళగిరి ప్రచారంలో దూసుకుపోతున్న లోకేష్ గారు దాదాపు 80,000 పైగా మెజార్టీతో గెలుస్తారనే ధీమాతో ఉన్నారు ఆయన. ఆయన చేసిన మంచి పనులు కానీ, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానీ
ఎంత ఈడ ఒక్క మాట మనం మాట్లాడుకోవాలి.
చెప్పండి.
అవునా? నువ్వు కూడా చెప్పినావు ఆ రోజు, గుర్తున్నది నీకా? ఏంటంటే nara lokesh అన్నను సరే ఎవరైనా కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఆడవాళ్ళతో అసభ్యకరంగా మాట్లాడడం, మంచి వ్యక్తి, ఉన్నత చదువులు చదువుకున్నాడు, పద్ధతి కలిగిన వ్యక్తి, బాగానే ఉండాలి.
అవును, చాలా చాలా పద్ధతి గల వ్యక్తి.
యువగళం చేశాడయ్యా,
అవును,
మెరిసింది అట్నే. నాకు కూడా పోయి కలుద్దాం అనిపించింది నాకే.
అవునా?
నేను ఒక అంతర్జాతీయ ycp పార్టీ తరఫున అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నాకే ఒక్కసారి వెళ్ళి అతనితో కలిసి మాట్లాడొద్దాము అనిపించింది నాకు.
మీకు కూడా మంచి బుద్ధి పుట్టింది ఒకసారి.
చెప్తా మాట, మేము ఒప్పుకోం కదా, నేను బయట ఏడ చెప్పం కదా, ఒప్పుకోను.
ఒప్పుకోరు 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 ఒప్పుకోరు.
అందుకని చెప్పి నేను పోయి ఒకసారి పోయి కలిసి వద్దాము అని చెప్పి అనుకున్నా. ఎందుకంటే యువతకు, మహిళలకు, రైతులకు, నిరుద్యోగులకు ఏ విధంగా భరోసా ఇచ్చినాడో, నువ్వు అడిగే క్వశ్చన్కు ఏ విధంగా జవాబు చెప్పినాడో, మా ఓడు చూసి చదవరా అన్నా కూడా దాన్ని 10 మాటలు చూస్తాడు.
అవును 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 అవును.
ఆ మనిషి అవులేలుగా మాట్లాడి ప్రజల్లోకి దూసుకోమినాడయ్యా.
మీలో చాలా మార్పు కనిపిస్తుంది రోజు రోజుకి.
మార్పు అంటే అట్ట మార్పు కాదు. నేనేం చెప్తున్నానంటే లోకేష్ గారి గురించి చెప్తున్నా. ఆయన ఒకప్పుడు మా పార్టీని విమర్శలు చేసింది,
ఒకప్పుడు ఆయన్నే పప్పు పప్పు అని తిట్టారు, మీరే
విమర్శలు చేసిన దానికే ఇప్పుడు మాకు రాడ్డే కూర్చున్నాడు ఆ మనిషి. అర్థం కాలా నీకు?
ఒప్పుకున్నారు. అర్థమైంది ఇంతకాలంకి.
విమర్శలు చేయకుండా ఉండుంటే ఈ బుద్ధి ఇంత రాడు తెలియడు కాదు.
తెలియడు కాదు.
10 రోజులకు ఏది వారం రోజులు నడుస్తాడా, 20 కిలోమీటర్లు నడుస్తాడా, 30 కిలోమీటర్లు నడుస్తాడా అన్నారు.
అవును
ఏ రోజే కానీ నాన్ స్టాప్గా మా అన్నంగా బేసారం దాకా చేసి శుక్రవారం కోర్టుకు పోయి శని ఆదివారం రోజు 2 రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళా సోమవారం వచ్చి పాదయాత్ర చేశాడు.
అవును అవును
ఆ చేసిన 4 రోజులైనా అంటే 16 నెలలు మనం జైల్లోనే ఉన్నాం కదా, ఆ ఉన్న బయట ఉన్న 4 రోజులైనా కూడా సోమ మంగళ బుధ బేస్తా 4 రోజులు పాదయాత్ర చేస్తాడు.
అవును.
శుక్రవారం కోర్టు, శని ఆదివారాలు రెస్టు, మళ్ళా సోమవారం ఇట్ట చేశాడు మావుడు.
ఒప్పుకుంటున్నారు.
కానీ ఈ లోకేష్ బాబు అనే అతను అటు చేయలే, తిరుగుతూనే ఉన్నాడు ఇష్టప్రకారం. జనాల్లో వినాడు, తొక్కేసలాట, మైకులు తీసుకున్నాము, పోలీసు వాళ్ళు పెట్టినాము, రాళ్ళ దాడి చేసాము, మైకులు లాక్కున్నాము, ఎన్నెన్నో వార్నింగ్లు ఇచ్చినాము, ఏమైనా చేయి తొక్కుంటా అయినా పోతాగి దీన్నైతే ఆపనన్నాడు.
స్టూల్ లాక్కున్నారు, వార్నింగ్లు ఇచ్చారు పోలీసులు.
బా అది
రెడ్ బుక్తో మీకు వార్నింగ్ ఇచ్చాడు.
రెడ్ బుక్ వార్నింగ్ ఇచ్చినాడంటే అది వేరే విషయం, దాని గురించి నేను మాట్లాడదలుచుకోవాలా. నిన్న కూడా చెప్పినాను నేను నీకు,
మీ అన్నకంటే లోకేష్ దమ్ముగలడని ఒప్పుకుంటారైతే
కెమెరా ఆఫ్ చేస్తే చెప్తా,
కెమెరా ఆఫ్ చేయండి ఒకసారి, చెప్పండి.
మామూలు దమ్ము కాదు, అర్థం కాలా నీకా? మా అన్న ఏంటంటే ఎంతసేపటికి అనాల్సిందే, లోపలేమో భయమే, బయటకేమో మేకపోతు గంభీరమే.
ఓకే,
ఈ మనిషి అట్ట కాదే, ఈ మనిషి అట్ట కాదు, నాకు అర్థమైంది.
ఒప్పుకున్నారు. అవును,
నేను ఏడ చూశానంటే కాళహస్తిలో ఒకసారి చూసా, మైదుకూరు దగ్గర ఒకసారి చూసా, యువగళంలోనే పొద్దుటూరులో ఒకసారి చూసినా. పొద్దుటూరులో అదే రాళ్ళదాడి ఏదో చేశారు వీళ్ళు మా పార్టీ తిక్కనా కొడుకులు.
అవును, రాళ్ళదాడి చేశారు. అవును,
అది చేసి అబ్బా వాడే అబ్బా మామూలుగా మాట్లాడాలబ్బా.
రాళ్ళదాడి చేసి కర్రలు పట్టుకొని వచ్చారు రౌడీలు ఒక దాదాపు 250 మంది.
వచ్చినా కూడా ఎదురు నిలబడుకున్నాడు.
పసుపు సైనికులు ఎమ్మడిపడి తరిమి కొట్టారు వాళ్ళని.
మళ్ళా ఇంకోసారి ఆడడం జరిగింది. సరే ఎన్ని ఎందుకులే కెమెరా ఆన్ చేయండి మళ్ళా
కెమెరా ఆన్ చేయండి. చంపిన వాళ్ళనే పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు, హత్యలు చేసిన వాళ్ళని.
వారిని పాసుకోవాలా.
మీ చిన్నాన్ని
రామాయణం అంతా అయినే మళ్ళా రాముడు సీతకేమైందని అడుగుతాడేమయ్యా ఆయన. నేను ఇప్పుడు దాకా చెప్పింది ఏంది నీకు?
ఏంది
హత్యాయత్నం కేసులు ఉండాలా, రౌడీ షీటర్లు ఉండాలా, ఇట్టోలే మా పార్టీలో ఉండేది అంటా ఉంటే నువ్వు మళ్ళా మాట్లాడతావు.
అంటే మీ సొంత చిన్నాన్నని చంపిన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా.
సొంత చిన్న ఆయన చెప్పిన వాళ్ళు 2024లో గెలిచిన పాట ఖచ్చితంగా 11 రోజులకు శిక్ష చేస్తాం. 11 రోజుల్లో శిక్ష పడుతుంది వాళ్ళకు. అయితే 2024లో మేము గెలచాల, మేము గెలిచే 11 రోజులకే శిక్ష పడేట్టుగా చేస్తాం.
మీరు గెలిచాలి. 11
11 రోజుల్లో శిక్ష అంతే.
అంతే. నిజమని నమ్మంటారా?
ఖచ్చితంగా నమ్మి ఓట్లు వేయాలి మాకు. 175 గెలిపియాలి.
కిందటిసారి ఇలాగే చెప్పారు,
కిందటిసారి చెప్పినాం చేయలేకపోయినాం, ఈసారి చేస్తాం, ఈసారి గెలిచే.
నమ్మరు మిమ్మల్ని, నమ్మరు, చూస్తారు.
నమ్ముతారు, నమ్ముతారు. 18 రోజుల్లో పోలవరం కడతాము, 11 రోజుల్లో సినాయన్ని ఎవడైతే చంపినాడో వాడు లోపలేస్తాం.
18 రోజుల్లో పోలవరం కడతారు
గేట్లు బాడుకు తెచ్చాము, నీళ్ళ ట్యాంకీలు పెడతాం, బటన్ వస్తాడు, గేట్లు తెచ్చా, నీళ్ళు పోతాయి, అయిపోయాయి ఓపెనింగ్.
అంతే.
ఇప్పుడు కుప్పంలో చేయలా?
అది పోలవరం అంటే. మీ దృష్టిలో పోలవరం అది.
అదే ఇప్పుడు కుప్పంలో చేసామా లేదా? కుప్పంలో చేయలా?
చేశారు.
గేట్లు కూడా బాడుకు తెచ్చినాము, పెట్టి లేపినాము, బటన్ ఒత్తినాడు, జాకీ ఎత్తినాము, పైకి లేచింది, 2 ట్యాంకీలు నీళ్లు వదిలినాము, అయిపోయిందా?
అవును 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 అవును.
1 కిలోమీటర్ కూడా బార్లా అమ్మ.
మళ్ళీ మరుసటి రోజు మీకు మొత్తం గాలంతా ఊడదీశారు ప్రజలు, మీడియా వాళ్ళు.
అదే నేను చెప్పేది. మళ్ళకథ మళ్ళీ అన్నం ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయా రాలేదనేది 7 పాయింట్.
బటన్ నొక్కినప్పుడు ట్యాంకర్ పోస్తే నేను నొక్కినా వస్తాయి నీళ్లు.
నీళ్ళు రావు. మరి నువ్వు వత్తు అయితే మరి నువ్వు వత్తు వత్తగలితే
మరి అంతకాడికి మీ అన్న ఎందుకు సీఎం?
అదే మరి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఎవరైనా ఈ సాహసాలు చేశారా అని నేను అడుగుతా. ఈ ధైర్యము, ఈ సాహసన, ఈ ఆలోచన ఎవరికైనా వచ్చిందా?
ఇటువంటి చెత్త ఆలోచనలు ఎవరికి రావే.
చెత్త ఆలోచనలు కాదు ఇది, ఇది లండన్ ఆలోచనలు. నువ్వు కానీ మేము పోవాలి, మళ్ళీ మాకు ప్రెస్ మీట్ ఉండదు.
175 సీట్లు ఇచ్చారు. సీట్లు తీసుకున్న వాళ్ళు అందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోతున్నారు. పోటీ చేసే పరిస్థితులు ఎవరు లేరు. మళ్ళీ మీరు అభ్యర్థుల్ని ప్రకటించుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నారు.
ప్రకటిస్తాం రేపు మొన్న.
అనిమిరెడ్డి ఉదాహరణ.
అదేమో నిజమే. ఫోను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు ముందే. నాకు బీఫామ్ వద్దు, నాకు నేను ఎమ్మెల్యేగా ఉండను, నాకు ఇద్దు.
ఒక్కడు కాదు, ఈ 2-3 రోజుల్లో ఇంకా 40-50 మంది అలాగే స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోయేటట్టు ఉన్నారు. అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నారు.
లేదు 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 అట్టేం లేదు లేదులే
ఉంది పరిస్థితి, ఉంది ఇప్పుడు అలాగే ఉంది మీ పార్టీ పరిస్థితి.
లేదులే ఆడు అది ఎవడో ఒకడు కౌన్కిస్ గొట్టంగాడు బినాడని చెప్పి అందరూ పోతారా ఏంది? 40 మంది పోతారా?
చూస్తారుగా ఇప్పుడు పోతాడని చెప్పి ఊహించారండి మీరు ఒకళ్ళు.
మేమేం ఊహించలేబ్బా.
మరి అయితే ఇప్పుడు రేపు 40 మంది 50 మంది పోయటానికి సిద్ధంగా ఉన్నారు.
40-50 మంది ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మీ పార్టీకి క్యాండిడేట్లు ఉండరండి పోటీ చేయడానికి, క్యాండిడేట్లు మిగలరు మీ పార్టీకి.
ఊరికే నువ్వు ఎవడో రాయిచ్చింది ఎత్తుకోవచ్చు ఇక్కడ మమ్మల్ని ఎందుకు నువ్వు? అదేనయ్యా, నువ్వు ఎవరో రాయిచ్చింది ఎత్తుకోవచ్చు, నువ్వు ఇక్కడ మాట్లాడితే ఇది పద్ధతి కాదు.
అలాగే అది ఒక 40-50 సీట్లు ఏకగ్రీవం అయ్యేట్లు కనిపిస్తున్నాయి పోటీ లేకుండా, మీ పార్టీ వాళ్ళు లేకుండా tdp ఏకగ్రీవం గెలిచేటట్లు ఉంది.
ఏది చూద్దాం. వాడు ఎవడో ఒకడు గొట్టంగాడు పోయినాడు అని చెప్పి వాడికి వాడు వాడు ఎవడో పోయినాడు అని చెప్పి అందరూ పోతారంటే ఎట్టది?
చూస్తారు, ఎల్లుండి ఎన్కౌంటర్కి వస్తాను మళ్ళీ మీతో.
సరే చూద్దాం కానీ, చూద్దాం కానీ
గెలిచే సీట్లన్నీ మీ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు, బీసీలకు మాత్రం ఓడిపోయే సీట్లు ఇచ్చారు.
కానీ కొన్ని మాయగడ ఓడిపోయేటి ఉన్నాయని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి, కానీ మేము నమ్మం.
మీకు 15 మించి రావంటాను నేను, 15 మించి రావంటాను నేను.
ఎంత? 15 మాకా?
15 రావడం కష్టం మీకు.
ఏంది మంచి?
వాస్తవాలు మేము మాట్లాడేనే వాస్తవాలు, ప్రజల్లో తిరుగుతాం రోజు మేము.
ఏ నువ్వు ప్రజల్లో తిరుగు, ఏడన్నా తిరుగు, 175 175 ఖచ్చితంగా వచ్చాయి.
అంటే దొంగోట్లు వేయించుకుంటారా?
దొంగోట్లు వేస్తావా లేదంటే ఇంకోటి వేస్తావా ఇంకోటి వేస్తావా నీకు అక్కర్లా.
దొంగోట్లు వేయటానికి కూడా మీకు మనుషులు దొరకరు.
యో నీకన్నీ అక్కర్లేదుయా, నువ్వు అవన్నీ మాట్లాడకాకు. నువ్వు ఇట్టా అవలే ప్రశ్నలు నీ కాకు. 15 ఏంది నేను మాట్లాడేది? 15 ఏంది అవలే ఎట్టా?
మీరు అలాగే మాట్లాడండి, అలాగే మాట్లాడండి.
సరే మేము ఇట్టా మేము
మీ తీరు అలా ఉండబట్టే ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది మీ పార్టీ.
ఓయమ్మా చూద్దాం పో, చూద్దాం పో, చూద్దాం పో, వచ్చినప్పుడు మాట్లాడుతూ పో నువ్వు.
మీ పార్టీ ఈ పరిస్థితికి వచ్చింది, ప్రజల్లో తిరగలేని పరిస్థితి. మీరు
ఓయమ్మ చూద్దు పో, మేము తిరిగేది ఎవరు మీరు తిరుగుతారులే రేపు ఉండు.
రేపు నుంచి మీ అన్న బస్సు యాత్రలంట, ఒక్కొక్క బస్సు 13 కోట్లు ఖర్చు చేసే 3 బుల్లెట్ ప్రూఫ్ బస్సులంట, మూడు బస్సులేమో 3 కోట్లు ఖర్చు చేసే 3 బస్సులంట.
అవును అవును అవును, మీరు అవును, ప్రజల సొమ్ము.
ఎవడి సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్ము అని చెప్పుకుంటున్నారు, సిగ్గు లేదు మీకు?
సిగ్గిందుకో?
ఏ ప్రజల సొమ్ముతో మీరు బస్సులు చేయించుకొని తిరుగుతారా ఊర్లో?
నువ్వు ఎక్కువ మాట్లాడు, ఈ మనిషి ఎక్కువ మాట్లాడు, ఏం చేస్తానో మళ్ళీ తెలుస్తుంది నీకు.
ఎక్కువ మాట్లాడితే ఏం చేస్తారు? మేము జర్నలిస్టు, మేము వాస్తవాలు మాట్లాడతాం, మేము సమాధానం చెప్పాలి మీరు.
నువ్వు జర్నలిస్ట్ అయినా సరే, యో ప్రజల్లో, యో ప్రజల్లేకి పోయేదానికి మాత్రమే బస్సులు. ఏ మా ఏ మా ఏ మా మేమే పిక్నిక్ పోయేదానికి కాదు, ఏ
ఏంటి ప్రజల్లోకి పోవడానికి ఆర్టీసీ బస్సులు అని చెప్పి బుల్లెట్ ప్రూఫ్ బస్సులు, ఆర్టీసీలో బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఉంటాయా?
ఉండవు, మేము చేపించాము.
మీరు చేయించి మరి ఆర్టీసీ అనే మాట ఎందుకు లాగుతున్నారు మధ్యలోకి?
ఏం ఆర్టీసీ మాట్లాడతామట నీకైంది. మేమేం చెప్తున్నాము, మేము ఖచ్చితంగా ప్రజల్లేక ప్రతి నియోజకవర్గంలోకి పోతాము. సిద్ధం సభలు పెట్టినాము. ఆ సిద్ధం సభలు మినహాయించి, సిద్ధం సభలు పెట్టిన జిల్లాలు మినహాయించి మిగతా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో తిరుగుతాడు ఈ నెలలోనూ.
మీకు నచ్చిన సభ పెట్టుకోండి, కానీ ప్రజాధనాన్ని వృధా ఎలా చేస్తారు? ఎన్నికలు కూడా ఉండంగా
ఎన్నికల కోడ్ ఇప్పుడు వచ్చింది, మేము ప్రజల్లేకే కదా పోతున్నాము.
వచ్చింది. ప్రజల్లోకి పోవటానికి మా సొమ్ముతో బస్సు ఎలా చేయించుకుంటారండి మీరు? మీ సొమ్ముతో చేయించుకోండి.
మీకంత కసి
లక్షల కోట్లు దోచుకున్నారు కదా.
ఉంటే 2024లో మమ్మల్ని ఓడించండి, మళ్ళీ మాట్లాడదాం, చూద్దాం.
ఓడతారు, సిద్ధంగా ఉన్నారు,
మోడీ నువ్వు అవన్నీ వద్దు, మమ్మల్ని ఓడించి మళ్ళీ మాట్లాడు నువ్వు. ఎందుకు మేము సంసిద్ధంగా ఉన్నాం, కానీ మేము సంసిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మీరు ఇంత గంభీరంగా మాట్లాడుతున్నారు. మాకు ఒక షాకింగ్ న్యూస్ విన్నాం మేము, మీరు కూడా పార్టీ మారే యోచనలో ఉన్నారని.
చెప్పు. పార్టీ మారే యోచనలో ఉన్నామంటే ఎలక్షన్ కౌంటింగ్ రోజు మాట్లాడుతుంది, ఇప్పుడు మాట్లాడను.
అంటే కౌంటింగ్ రోజు పార్టీ మారుతారా?
కౌంటింగ్ రోజు రిజల్ట్ చూసుకొని చెప్పలేము, జరగచ్చు. అటుగా
రిజల్ట్ చూసుకొని తెలుగుదేశం గెలిచేట్టుంటే తెలుగుదేశంలోకి వెళ్ళిపోతారు.
తెలుగుదేశం లేపాను, ఇంకో పార్టీ లేకపోతా.
ఏ పార్టీ?
అది ఏ పార్టీ? ప్రజాశాంతి పార్టీ లేకపోతా. నీకెందుకు?
ప్రజాశాంతి పార్టీ.
కేఏపాల్ పార్టీ లేకపోతా నీకేం అవసరం?
మరి ఇంతకాలం మీ అన్నకి 175కి 175 అన్నారు,
ఇప్పుడు గెలుస్తావు ఆరని పాసుకులు ఇప్పుడు చెప్తాను అదే కదా, 175 175 వచ్చాయని మళ్ళీ మాడతావు.
రావని నేను అంటున్నా.
సరే వచ్చినాక మళ్ళీ మాట్లాడదాం, పోయా స్వామి మాకు పనులున్నాయి.
సరే, ఇంకా ఇలాగే ఉండండి మీరు, ఇదే కళల్లో ఇదే ఊహల్లో ఉండండి.
ఓ అమ్మ చూద్దాం పో.
రేపు మీరు పార్టీ మార్చాల్సిన పరిస్థితి వచ్చింది.
సరేలే మరైతే నమస్కారం.
ఓకే అండి, నమస్తే అండి.